హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది. అది ఏంటి అనేది మీతో షేర్ చేసుకునే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే నేను చేసే వీడియోస్, షార్ట్ వీడియోస్ కానీ ఫుల్ వీడియోస్ కానీ ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనం ఏదన్నా మంచి పని చేసే ముందు మంచి రోజు మంచి టైము కనుక్కుంటాం కదా. పర్టికులర్గా నేను ఈ రోజు కోసమే ఇన్ని రోజులు ఆగానండి. నాకు గురువారం చాలా సెంటిమెంటు. బాబాకు పూజ చేస్తాను కదా, సాయిబాబా అంటే నాకు చాలా ఇష్టం. మన వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు. అయితే ఈ రోజు కోసమే నేను ఇన్ని రోజులు ఆగాను. ఇంక ఈరోజు గురువారము, అలాగే ఏకాదశి, చాలా మంచి రోజు అనమాట. అందుకోసం ఇప్పటి వరకు ఆగాను. ఇంక చెప్పాను కదా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న రోజైతే వచ్చేసింది అని. ఇంక ఈరోజైతే ఇంటికి పక్కన రేకుల షెడ్డుని అంతకుముందు మనం గేదెలను అవి కట్టేసేవాళ్ళం కదా, దాన్ని ఏంటంటే షాపులాగా మార్చుకున్నాను అనమాట. కొంచెం రీమోడలింగ్ చేయించి అర్మార్లు అవన్నీ కట్టించుకొని షాప్ లాగా చేసుకుందాము అన్న ఉద్దేశంతో అవన్నీ చిన్న చిన్న మార్పులు చేశాము. ఇంక ఈరోజైతే మిషన్లు అవన్నీ సర్దేసి, అంటే చెప్పాలి అంటే ఓపెనింగ్ అనమాట. దానికోసం అని చెప్పేసి ఏర్పాట్లు చేసుకుంటున్నాను. ఇంకా మనం ఏదన్నా పూజ చేసుకుంటున్నా ఇంకేదన్నా మంచి పని చేసేటప్పుడు ఫస్ట్ అయితే ఇల్లు అది శుభ్రం చేస్తాం కదా. ఇంక ఫస్ట్ అయితే నేను వాకిలి ఊడ్చి ముగ్గు పెట్టేసి, ఇంక ఇల్లు కూడా ఊడ్చి తుడిచేసి ముగ్గులు పెట్టేసుకున్నానండి. ఇంకా మనం ఏ పని చేసినా సరే ఫస్ట్ చేసేదైతే ఈ పనే, ఇల్లు అన్నీ శుభ్రం చేసుకోవటం. ఇంకా అవన్నీ చేసుకుంటా ఉన్నాను అనమాట. అయితే అసలు నేను ఇది షాప్ లాగా మార్చుకోవాలి అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నానండి. పెద్దలు అంటారు కదా, దేనికైనా టైం రావాలి అని. ఆ టైం ఇప్పటికి వచ్చింది అనుకుంటా. ఇంకా గేదెల్ని తీసేయంగానే మా వారైతే దీన్ని ఫస్ట్ గోడౌన్ చేద్దాము అన్నారు. నేనైతే ఒప్పుకోలేదండి. ఎందుకంటే ఈ టైలరింగ్ షాపు లాగా మార్చుకోవాలి అన్న ఉద్దేశం అనే కాదు, గోడౌన్ చేస్తే ఏంటంటే డస్ట్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఇల్లంతా దుమ్ము నిండిపోతూ ఉంటుంది. ఇంకా అవన్నీ అస్సలు చేయలేము. అందుకని నాకు ఇష్టం లేక నేను వద్దన్నాను. ఇంకా మా వారు కూడా సరేలే అన్నారు.
ఇంకా నేనైతే చెప్పాను కదా, ఇంకా షాప్ లాగా మార్చుకోవడానికి ఫిక్స్ అయిపోయి ఇంకా చిన్న చిన్న మార్పులు అయితే చేశాము. షార్ట్ వీడియోస్లో ఎప్పటికప్పుడు మీతో షేర్ చేసుకుంటానే ఉన్నాను కదా, ఏమేం చేస్తున్నాము ఏంటి అని. ఇంకా మొత్తం అయితే పూర్తయినాయి. ఇంకా మిషన్లు పంచలో కూడా లేవండి, ఇక్కడే రేకుల షెడ్లోనే బయట పంచలో ఉన్నాయి అన్నమాట. లోపల సర్దుకోలేదు అన్నమాటే కానీ మిషన్ కుట్టడం ఏమీ ఆపలేదండి. వచ్చిన బట్టలు వచ్చినట్టు కుడతానే ఉన్నాను. కాకపోతే ఏంటంటే వీడియోస్లో షూట్ చేయట్లేదు అనమాట, వీడియో తీయటం లేదు. అయితే బట్టలు అయితే కుడతానే ఉన్నాను. ఇంక ఈరోజు మంచిది కదా, మొత్తం ఒకసారి శుభ్రం చేసేసుకొని లోపల సర్దుకుందాము అని చెప్పేసి రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు కూడా ఉతికి ఆరేసాను. నా పని అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకున్నానండి. ఈరోజు ఎందుకనోనండి ఈ వీడియో అంతా పొద్దున్న తీశాను, ఇప్పుడు వాయిస్ ఇస్తున్నాను అనమాట. సడన్గా ఎందుకో జలుబు దగ్గు వచ్చేసింది. మీకు వాయిస్ గమనిస్తే అర్థమవుద్ది, ఎందుకో తెలియదు, సడన్గా జలుబు వచ్చిందనమాట. ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఇంకా నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ప్రస్తుతానికైతే ఇక్కడ చేసుకుంటున్నాను పూజ. ఇక్కడేం ఉంచనులేండి, తర్వాత షెల్ఫ్లో సర్దుకుంటాను దేవుడి బొమ్మలు అయ్యి. ప్రస్తుతానికైతే ఇక్కడ చేసుకుంటున్నాను. ఈ బల్ల ఏంటంటే బ్లౌజులు అది కట్ చేసుకోవటానికి రెడీ చేసుకుందాం అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి పూజ చేసుకుంటున్నాను. చెప్పాను కదా, తర్వాత షెల్ఫ్లో సర్దుకుంటాను దేవుడి బొమ్మలు అవి ఒక సైడ్న, అంటే పూజకి ఎప్పుడన్నా పండగలప్పుడు అట్లా పూజ చేసుకోవడానికి ఒక సైడ్న అయితే సర్దుకుంటాను. ప్రస్తుతానికైతే ఇక్కడ చేసుకుంటున్నాను. నా పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. చాలా హడావిడి అయిపోయింది అనమాట. ఎందుకంటే ఈరోజు 10:30 దాకే ఏకాదశి గడియలు ఉన్నాయి. ఇంకా అందుకోసం పొద్దున్నే పిల్లలు వెళ్ళటం, మా వారు వెళ్ళటం, నేను పూజ చేసుకోవటము, ఇవన్నీ సర్దుకోవటం కొంచెం హడావిడి అయిపోయింది అనమాట. మా వారేమో పక్క నుంచి కానీ కానీ నేను వెళ్ళాలి అని హడావిడి చేస్తున్నారు. ఇంకా తప్పదు కదా, అక్కడికి 4 గంటలకు నిద్ర లేచానండి. 4ంటికి లేస్తే ఇప్పటికి పూర్తయింది. ఇంక ప్రస్తుతానికైతే మా వారు ఇలా పెట్టారు, నేను కరెక్ట్గా చూసి సర్దుకుంటానులే మీరు వెళ్ళండి అని చెప్పేసి ఇంకా అలా పెట్టించానమాట. ఇంక తర్వాత పూజ అది కంప్లీట్ అయిన తర్వాత ఇంకా పిల్లల్ని మా వారిని పంపించినాక ఈ మిషన్లు అయితే నేను కరెక్ట్గా సర్దుకుంటున్నాను. ఏంటంటే రివర్స్లో పెట్టెళ్ళారు. ఇంకా చెప్పాను కదా వెళ్ళే హడావిడిలో ఉన్నారు అని. ఈరోజైతే విజయవాడ వెళ్ళాలంట, అందుకని కొంచెం హడావిడిగా ఉన్నారు.
ఇంక ఇవన్నీ నేను మళ్ళీ కరెక్ట్గా రివర్స్లో పెట్టారు కదా, ఇంకా అవన్నీ కరెక్ట్గా పెట్టుకొని ఇంకా మనం మంచి టైము అనుకున్నప్పుడు మిషను టైంకి పెట్టుకున్నాం కదా, ఒక శారీ అన్న ఫాల్ కుడితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా వెంటనే పిల్లలు వెళ్ళిపోగానే, హనీ వాళ్ళు కూడా వెళ్ళిపోయారండి కాలేజీకి. ఇంక వాళ్ళు వెళ్ళిపోగానే ఒక శారీ అయితే ఫాల్ కుట్టాను అనమాట. నేను ఇవన్నీ 9:30 కల్లా పూర్తయినాయండి. 9:30 కల్లా ఫాల్ కూడా కుట్టడం అయిపోయింది. ఇంకో విషయం ఏంటంటే నేను కూడా బయటికి వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా అందుకోసం కూడా కొంచెం హడావిడిగా చేశాను. ఇంక బ్లౌజులు అవి తర్వాత కుట్టొచ్చులే అని చెప్పేసి ప్రస్తుతానికి ఒక శారీ ఫాల్ అయితే కుట్టానండి. ఇంక బయటికి వెళ్ళి మిషన్కి సంబంధించిన థ్రెడ్స్, ఫాల్స్, లైనింగ్స్ అవన్నీ తెచ్చుకున్నాను అనమాట. దానికన్నా ముందు కూడా ఇంకో చాటకు కూడా వెళ్ళానండి. అది ఎక్కడికి వెళ్ళాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. శారీ కలర్ అయితే నాకు భలే నచ్చిందండి. ఈ శారీ అయితే నాదే. మొన్న మా పెద్దన్నయ్య వాళ్ళు పెట్టారు ఈ శారీ అయితే. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చిందండి. ఇంక ప్రస్తుతానికైతే ఒక శారీ ఫాల్ కుట్టాను అనమాట. ఓకేనా అండి. ఇంకా అనుకున్న టైంకి నేను పూర్తి చేశాను కదా, చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే ఇంత హడావిడిలో కూడా పొద్దున్నే పిల్లలు వెళ్ళటం, మా వారు బయటికి వెళ్ళటం, నేను కూడా బయటికి వెళ్ళాల్సిన సందర్భం రావటం, అంత హడావిడిలో కూడా టైంకి పూర్తి చేసుకున్నాను కదా, హ్యాపీగా అనిపించింది. ఎట్లయితే ఇన్ని రోజులకి నా కల నెరవేరిందండి. షాప్ అయితే రెడీ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏం చూపించుతున్నాను అంటే బయటికి వెళ్ళానని చెప్పాను కదా. మనకి సమ్మర్ వచ్చిందంటేనే చాలా ఫంక్షన్స్ వస్తాయి. నావి సైడ్ గాజులు నల్లగా అయిపోయి పాడైపోయినాయండి. ఇంకెటు బయటికి వెళ్ళాం కదా అని చెప్పేసి 2 సెట్లు గాజులు అయితే తెచ్చుకున్నాను. ఒకటేమో లావు గాజులు, అంటే హనీకి నాకు ఇద్దరికి ఉపయోగపడేటట్టుగా. ఒక సెట్ అయితేనేమో మట్టి గాజులకి సైడ్న వేసుకోవడానికి సన్న గాజులు 2 గాజులు తెచ్చుకున్నా, అదే 2 సెట్లు తెచ్చుకున్నాను అనమాట. వాటితో పాటు థ్రెడ్స్, ఫాల్స్, లైనింగులు ఇవి కూడా తీసుకొచ్చాను. ఇంకా అసలు మీరు నమ్మరు, పొద్దున్నుంచి హడావిడి హడావిడి అయిపోయింది. పొద్దునంతా బాగానే ఉందండి. ఎప్పుడైతే నేను తలస్నానం చేశానో ఇక అప్పటి నుంచి ఒకటే తుమ్ములు, జలుబు, దగ్గు వచ్చేసింది. ఎందుకో తెలీదు, సడన్గా వచ్చిందనమాట. మరి విపరీతంగా వేడి చేయటం వల్ల ఏమో సడన్గా వాయిస్ కూడా మారిపోయింది.
అంటే కొంచెం రొప్పుగా, జలుబు దగ్గు అట్లా అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నేను షెల్ఫ్లు అవన్నీ ఎలా సర్దుకున్నాను ఏంటి అనేది చూపించుతున్నాను. ప్రస్తుతానికైతే ఇలా సర్దుకున్నానండి, కానీ ఇంకొంచెం మార్పులు ఉన్నాయి చేయాల్సినవి. అవి కూడా అయిపోయిన తర్వాత ఒకసారి షాప్ టూర్ లాగా చేస్తాను, ఓకేనా అండి? ఇన్ని రోజులకి నా కల నెరవేరినందుకు నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. నా హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఈ vlog తీశాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.